మే 19 శక్తివంతమైన ఏకాదశి. మీ ఇంట్లో ఇలా పూజ చేయండి, 100% అఖండ రాజయోగం పడుతుంది. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వైశాఖ శుక్లపక్షంలోని ఏకాదశి తిథి మే 19వ తేదీన ఆదివారం రోజున మోహిని ఏకాదశి వచ్చింది. ఈసారి మోహిని ఏకాదశి రోజున అనేక శుభయోగాలు ఏర్పడుతున్నాయి. పంచాంగం ప్రకారం ఈసారి మోహిని ఏకాదశి నాడు 3 పవిత్రమైన యోగాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ శక్తివంతమైన యోగాలు ఏర్పడడం వల్ల మోహిని ఏకాదశి నాడు ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేస్తే మీరు కోరుకున్న కోరికలు నెరవేరి ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయని వేద పండితులు చెప్తున్నారు. హిందూ మతంలో ఏకాదశి తిథి అంటేనే విష్ణువుకు అంకితం చేయబడింది. ఏకాదశి రోజున శ్రీహరికి ప్రత్యేకమైన పూజలు చేస్తారు. వైశాఖ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోహిని ఏకాదశి అని అంటారు. ఈ రోజుకి విశేష ప్రాముఖ్యత ఉంటుంది. ఈ ఏకాదశి రోజున విష్ణువుతో పాటు మోహిని అవతారాన్ని పూజిస్తారు. మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోవాలని, సుఖ సంతోషాలతో జీవించాలని భక్తులందరూ మోహిని ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజున పూజలు చేయడం ద్వారా మీకు సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఏకాదశి రోజున అతి శక్తివంతమైన అమృత యోగం ఏర్పడింది. మే 19 ఆదివారం ఉదయము 5:28 నుంచి మే 20 సోమవారం ఉదయము 3:16 వరకు అమృతయోగం ఉంది. ఈ అమృతయోగంలో మీరు చేసే పూజలకు, దానాలకు ఎంతో పుణ్యం లభిస్తుంది. మే 19 ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి పూజ గదిని అలంకరించుకొని పూజ చేయండి. ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు పసుపు రంగు దుస్తులు ధరిస్తే మంచిది. అలాగే పూజ చేసేటప్పుడు చామంతి పూలను దేవునికి సమర్పిస్తే ఇంకా మంచిది. పూజలో దేవునికి నైవేద్యంగా 2 అరటి పండ్లు లేదా ఒక చిన్న బెల్లం ముక్క నివేదించినా మంచిది. ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపిస్తే చాలా మంచిది. ఈ రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వారికి విష్ణుదేవుని అనుగ్రహం వల్ల తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఏకాదశి రోజున పూజ చేసేవాళ్ళు మీ పూజ గదిలో అక్షింతలను పెట్టి పూజ పూర్తయిన తర్వాత వాటిని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు ప్రవాహం పెరుగుతుంది. అలాగే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఎప్పుడూ ఉంటుంది. ఏకాదశి రోజున చేసే దీపారాధన వల్ల రెట్టింపు పుణ్యఫలం పొందవచ్చు.
ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నవారికి అనేక జన్మల పాపాలు నశిస్తాయి. ఈరోజు ఉపవాసం ఉండని వాళ్ళు మాత్రం సాయంత్రం సమయంలో అన్నము, ఉల్లిపాయలు వంటి ఆహార పదార్థాలను పొరపాటున కూడా తినకూడదు. అలాగే మద్యపానం సేవించడం, మాంసాహారం వంటివి వాటికి దూరంగా ఉండాలి. రోజు పూజ చేయలేని వారు ఈ ఏకాదశి రోజున పూజ చేస్తే రోజు పూజ చేసినంత పుణ్య ఫలితం ప్రాప్తిస్తుందని పండితులు అంటున్నారు. క్షీరసాగర మథనం చేసే సమయంలో అమృతం బయటకు వచ్చింది. ఈ అమృతం కోసం ఒక పక్క దేవతలు, మరోపక్క రాక్షసుల మధ్య పోటీ నెలకొంది. దేవతల కంటే రాక్షసులు బలవంతులుగా ఉన్నారు. అప్పుడు సకల దేవతలందరూ మహావిష్ణువుని ప్రార్థించారు. అప్పుడు మహావిష్ణువు మోహిని రూపం ధరించి రాక్షసులను బంధించాడు. రాక్షసుల చేతికి అమృతం చిక్కకుండా దేవతలకు అందేలా చేశాడు. అందుకే ఈ ఏకాదశిని మోహిని ఏకాదశిని అంటారు. ఏకాదశి రోజున స్వయంగా శ్రీ మహావిష్ణువే మోహిని అవతారాన్ని ధరించాడు. కాబట్టి ఈ ఏకాదశి చాలా శక్తివంతమైనది. ఈ ఏకాదశి రోజున లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టులో కొలువుంటారని నమ్మకం. కాబట్టి ఏకాదశి రోజున మీ ఇంటి దగ్గరలో ఉండే ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి. ఏకాదశి రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ఈ రోజున రావి చెట్టుకు నీళ్లు పోస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. ఏకాదశి రోజున 2 రావి చెట్టు ఆకులను తీసుకొని వాటిని మీ పర్సులో ఉంచండి. ఇలా చేస్తే మీకు డబ్బు సమస్యలు ఉండవు. మీ పర్సులో ఎల్లవేళలా డబ్బు ఉంటుంది. ఎందుకంటే సకల దేవుళ్ళు రావి ఆకులలో ఉంటారని నమ్మకం. ఏకాదశి రోజున మరి ముఖ్యంగా తులసిని ఆరాధించడం మంచిది. ఇంట్లో తులసి మొక్క లేని వారు ఏకాదశి రోజున మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ రోజున తులసి మొక్కను తెచ్చుకోవడం వల్ల స్వయంగా లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించినట్లే. ఏకాదశి రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు వినాయకుడి చిత్రాన్ని ఉంచడం ద్వారా మీకు శుభ ఫలితాలు లభిస్తాయి. దీనివల్ల మీ ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. మోహిని ఏకాదశి రోజున మీకు ఏదైనా ప్రత్యేక కోరిక ఉంటే అది త్వరగా నెరవేరాలంటే ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దాని 4 అంచులకు కుంకుమ బొట్టు పెట్టి అందులో కొన్ని డబ్బులు వేసి శ్రీహరి ఆలయానికి వెళ్ళి పసుపు వస్త్రంలో ఉన్న డబ్బులను దేవుని ఉండిలో వేసి దేవునికి నమస్కరించి మీ కోరికలను తీర్చమని దేవుడిని కోరుకోండి. ఇలా చేస్తే దేవుని అనుగ్రహంతో ఖచ్చితంగా మీ కోరిక తీరిపోతుంది. అలాగే భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగాలన్నా, దంపతుల మధ్య ఉన్న గొడవలు తొలగిపోవాలన్నా, మీ జీవిత భాగస్వామితో మీ సంబంధాన్ని బలోపేతం చేయాలనుకుంటే ఈ ఏకాదశి రోజున శ్రీ విష్ణు గాయత్రి మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం ఏమిటంటే నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహే తన్నో విష్ణు ప్రచోదయ. ఏకాదశి రోజున వివాహమైన ఆడవాళ్ళు ఉదయం స్నానం చేసి ఇంట్లో పూజ చేసి ఈ మంత్రాన్ని 3 సార్లు జపిస్తే దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే మీ జీవితంలో గొడవలు ఉండవు. అలాగే చాలామంది ఎంతో కష్టపడి కూడా తమ జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళలేరు. అలాంటి వారు తమ జీవితంలో పురోగతి సాధించాలనుకుంటే మోహిని ఏకాదశి రోజున నీటిలో కొద్దిగా గంగాజలం కలిపి స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంది. హిందూ విశ్వాసాల ప్రకారం ఏకాదశి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఉప్పు తినకూడదని అంటారు. ఏకాదశి రోజున ఉప్పు తింటే మీ జాతకంలో దోషాలు ఏర్పడి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పు తినడం మానుకోండి. ఈ ఏకాదశి ఆదివారం వచ్చింది కాబట్టి ఈ రోజున సూర్యభగవానుడికి ఖచ్చితంగా ఆర్ఘ్యం సమర్పించాలి. సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ వినాశనం అయ్యి మోక్షం ప్రాప్తిస్తుంది. ఏకాదశి రోజున ఎవరైతే నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో విష్ణుదేవుని పూజిస్తారో వారి జీవితంలో ఏ కష్టాలు లేకుండా తెలియక చేసిన పాపాల నుండి విముక్తి పొంది సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో, ఆయుర ఆరోగ్యాలతో జీవిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.